ఆలోచించండి, శ్రమలు ఎన్న తగినవి కావు. ఈ రోజున ఒకవేళ శ్రమ నిన్ను కృంగదీసేటట్లుగా నీ ఎదుట ఉందేమో, ఈ శ్రమలు తట్టుకోలేకపోతున్నాను అయ్యగారు, ఈ శ్రమలు నేను భరించలేకపోతున్నాను అయ్యగారు, దేవుడు ఎందుకో నాకు ఇలా ముల్లెట్టాడు అని అంటున్నావేమో. కానీ బైబిల్ అంటుంది, ఒక రోజున ప్రభు వచ్చినప్పుడు, ఆయన ఎదుట నువ్వు కనబడినప్పుడు, ఆయన మహిమలో నిన్ను చూసినప్పుడు, ఇప్పుడు పొందిన ఈ శ్రమలు ఆ రోజున ఎన్న తగినవి కావు, ఎన్న తగినవి కావు. ఆ రోజున ఎలా ఉంటుందో తెలుసా వాతావరణం? బైబిల్ ఒక చక్కని వివరణ ఇచ్చాడు. ఒక తల్లట నొప్పులు పడేటప్పుడు అల్లాడిపోద్దట. నాకెందుకు ప్రసవేదన, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా అని అల్లాడిపోయి పెద్ద పెద్ద కేకలేసి భర్తను నిందిస్తూ, తల్లిదండ్రుల్ని ఓ పక్కన తిడుతూ చాలా అల్లాడిపోద్దట. కానీ బిడ్డను కనగానేనట, బిడ్డను చూడగానే ఈ శ్రమ, ఈ దుఃఖం మొత్తం అంతా కూడా వెళ్ళిపోద్దట. ఆమె బిడ్డను చూసి మురిసిపోద్దట. ప్రభు అంటాడు, ఇప్పుడు నువ్వు పొందుతున్న శ్రమలు అలాగే ఉంటాయి. ఆయన వచ్చినప్పుడు ఆయన్ని ముఖాముఖిగా నువ్వు మహిమలో చూస్తే ఇప్పుడు నువ్వు పొందిన ఈ శ్రమలు ఎన్న తగినవి కావు, ఎన్న తగినవి కావు, లెక్క పెట్టుకోయాల్సి కావు. దేవుని పిల్లలుగా శ్రమలు మనం అనుభవించవలసి వస్తే సంతోషముగా అనుభవించడానికి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ముందు.